ఏపీ రాష్ట్రానికి మూడు రాజధానులు కావాలని చెప్పేసి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు కమిటీ రిపోర్ట్ రాకముందే మూడు కాకపోతే ముప్పై పెట్టుకుంటామని చెప్పి మాట్లాడడం జరిగింది. అసలు ఈ కమిటీ రిపోర్ట్ మీద మీ అభిప్రాయం ఏంటంటే?
అదంతా రాంగ్ అండి, అదంతా రాంగు. ఫస్ట్ నుంచే వీళ్ళు ఎన్నో చేసేసారు. మా రాజధానిని మాకు కావాలి, మేము అందరం అదే కోరుకుంటున్నాము. మూడు రాజధానులు కావాలని వాళ్ళు కోరుకుంటే మాకు ముగ్గురు ముఖ్యమంత్రులు కావాలి. ముగ్గురిని పెట్టండి ఇప్పుడు, మేమందరం అదే కోరుకుంటున్నాం. వీళ్ళ వల్ల చేత కాకపోతే ముగ్గురిని పెట్టమనండి, ముగ్గురు పరిపాలన ఇస్తారు. మా పొలాలు మాకు కావాలి, వీళ్ళు కానీ ఇవ్వకపోతే మా రాజధాని, మేమందరం కోరుకునేది రాజధాని కావాలని మా పొలాలు మేము ఇచ్చాం. నేను వచ్చి పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. నేను వేరే ఊరు నుంచి వచ్చి నా పొలం ఇచ్చేసాను. నేను ఇచ్చిన తర్వాత ఒక నమ్మకం మీద ఉన్నా ఇప్పటి వరకు నేను. తర్వాత అన్న మనకి భవిష్యత్తు ఉంటుంది నా పిల్లలు కానీ. ఇప్పుడు వాళ్ళు తీసుకున్నారు, తీసుకున్న తర్వాత అట్లా పక్కన పడేసి దాన్ని ఎందుకు పనికి రాకుండా చేశారు. ఇప్పుడు ఎవరి పొలాలు వాళ్ళకి ఇస్తాను అంటున్నారు కదా, వీళ్ళు ఎలా ఇస్తారు, ఎలా తీసుకుంటాం? మాకు చేతగా అది ఎందుకు పనికిరాని పొలాలు మేము ఇప్పుడు ఏం చేసుకుంటాం? వీళ్ళు మాత్రం మా రాజధాని మాకు ఇవ్వాల్సిందే, మేము అదే కోరుకుంటున్నాం. వీళ్ళ వల్ల చేతకు చేత కాకపోతే మాకు ముగ్గురు ముఖ్యమంత్రులు పెట్టండి, గవర్నమెంట్ని మేము ఇదే కోరుకుంటున్నాం. వీళ్ళకి చేత కాకపోతే మేము ముగ్గురు ముఖ్యమంత్రులు మేము ఎట్లా కోరుకుంటున్నామో, వాళ్ళు ఎట్లా రాజధాని కావాలనుకుంటున్నాం, మేము ముగ్గురు కావాలనుకుంటున్నాం. ఇది చేతనైనట్టు వాళ్ళు చేయాలి.
మేడం, అసలు రాజధాని అనేది ఒక సామాజిక వర్గానికి మేలు చేయడానికి ఇక్కడ పెట్టారని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దానిపైన మీరేమంటారు?
లేదండి, అదంతా అంతా ఒక సమాజం ఎట్లాగండి అది, అది జరగని పనులు అవన్నీ అంతా వీళ్ళు కావాలని ముట్టించి అందరి కులాలు ఉన్నామండి ఇక్కడ, అందరం ఇచ్చాము, అందరి పొలాలు ఇచ్చాము. అప్పుడు అడగలేదే, అప్పుడు అడగలేదు కదా వాళ్ళు. కావాలని అప్పుడు అడిగారు కదా వాళ్ళు కూడా. ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నారు చంద్రబాబు నాయుడు, ఆయన కావాలన్నప్పుడు ఈయన కూడా ఓకే అన్నాడు కదా, ఓకే అంటేనే కదా ఇచ్చారు. లేకపోతే అప్పుడే వాళ్ళ అభ్యంతరం చెప్పేవాళ్ళు కదా, మేము కూడా అప్పుడు ఇచ్చేవాళ్ళం కాదు కదా, మళ్ళీ చెప్పలేదు కదా. మరి ఇప్పుడు వచ్చేసి సడన్గా ఇలా అంటే మేమేమైపోవాలి? మా పిల్లల భవిష్యత్తు ఏంటి ఇవాళ?